మహబూబాబాద్ పార్లమెంట్లో ఎన్నికల ప్రచార స్పీడ్ అందుకుంది. అదేవిధంగా మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్ గారు. బలరాం నాయక్ గారు చెప్పండి, పరిస్థితి, మీ పార్టీ పరిస్థితి.
మా పార్టీ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. ఏది చెప్పామో అది చేసి చూపిస్తున్నాము. 6 డిక్లరేషన్ ఏది చెప్పామో అది 100% ఇస్తున్నాం, తప్పకుండా ఇస్తున్నాం. ఇవాళ 1వ తారీఖు కాగానే ఆయన చేసిన అప్పుల పాలుకు మేము ఇవాళ కడుతున్నాం. ఆగస్టు 15 లోగా మేము రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ 100% చేస్తాం. మా గౌరవనీయుల పెద్దలు ముఖ్యమంత్రి గారు రాముల వారి సాక్షిగా 2 లక్షల రూపాయలు వేస్తామని అన్నారు. మేము పూర్తి స్థాయిలో డెఫినెట్గా చేస్తాం. ఇంతకుముందు మేము
బీజేపీ అభ్యర్థి మీకు సవాల్ విసిరిండు, ఏక బలరాం నాయక్ కనుక అభివృద్ధి చేసి ఉంటే పేపర్లు పట్టుకొని రమ్మని చెప్పండి, ఆ మాటలు చెప్పడం కాదు, నేను పట్టుకొని వస్తా ఎక్కడికైనా చర్చకు సవాల్ అంటూ కూడా ఆయన పబ్లిక్ మీటింగ్లో చెప్తాడు.
వాని పని, అతనికి పని లేదు, పాట లేదు, పని లేదు. చేసిన ప్రజలకు కనబడుతుంది. వాడి కేంద్ర విద్యాలయాన్ని వాళ్ళు చేశారా? మోడల్ స్కూల్స్ వాళ్ళు చేశారా? ఏకలవ్య స్కూల్స్ అన్ని వాళ్ళు చేశారా? ఈ హైవే నేషనల్ రోడ్ కురివి నుంచి పోతున్న హైవే నేషనల్ రోడ్ వారు చేశారా? ఎక్కడ నుంచి మన నర్సంపేట నుంచి వస్తుంది, మన్నంపల్లి నుంచి వస్తున్న హైవే నేషనల్ రోడ్ వారు చేశారా? ఇక్కడ ఏం చేశారు వాళ్ళు? పూసపల్లి నుంచి వాటర్ తెచ్చింది వాళ్ళ, ఎస్ఆర్ఎస్పి చేసింది వాళ్ళ, ఇది మున్సిపాలిటీ చేసింది వాళ్ళ. ఏం మాట్లాడతారండి? ఆయన నోటికి వచ్చినట్టు మాట్లాడ పెన్ను పేపర్ పట్టుకొని రమ్మంటే పెన్ను పేపర్ ఏదో ప్రొఫెసర్ అయినంత మాత్రాన 5 సంవత్సరాలు చేసింది నువ్వు రాసి పేపర్లో రాసి రాదు. ముందుగాల నువ్వు ఒక పేపర్లో రాసి మొత్తం ఏమేమి చేసినావు రాసిస్తా, నేను ఒక పేపర్లో చేసి రాసిస్తా. వానితో నేనేందే అండి కూర్చునేది? ఆమె సెంట్రల్ మినిస్టర్, వర్క్ చేసినాం, ప్రజలకు వర్క్ చేసింది చెప్తున్నా నేను. చేయని వర్క్కు నేను చెప్పిన. శాతవాహనం ట్రైన్ ఆపిండా? నెక్కొండలో తిరుపతి పోయే ట్రైన్ ఆపిండా? ఇల్లందు టు గుండాల, గుండాల టు రోడ్స్ చేసిండా? ఇల్లందు పసరా రోడ్ వేసిండా? తార్వాయి టు పసరా చేసిండా? వెంకటాపురం బ్రిడ్జి చేసిండా? భద్రాచలం బ్రిడ్జిలు చేసిండా? ఎల్డబ్ల్యూ స్కీమ్ కింద 2000 కోట్లు తెచ్చిండా? ఏం చెప్తున్నారు? రమ్మని చెప్పని ఆయన ఒక పేపర్లో రాసి, పేపర్లో రాస్తానంటాడుగా, పేపర్లో రాసి వేయమను, నేను పేపర్లో రాసి వేస్తా.
కూడా ఇక్కడ మా ఎంపీలుగా ప్రాతినిధ్యం వహించాం, ఎవరు ఏం అభివృద్ధి చేశారో ప్రజలు గమనిస్తున్నారు. అందరికీ ప్రజల ముందు నేను ఏం చేశానో పూర్తి స్థాయిలో పెట్టాను, వాళ్ళు పెట్టగలిగే దమ్ము ధైర్యం వాళ్ళకు ఉందా అని చెప్తున్నారు.
నేను ఒకటి కూల్గా చెప్తున్నా ఆయనకు, సీతారాం నాయక్ గారికి. ఫస్ట్ నువ్వు ఈ పేపర్తో పెడతాన్నాడు కదా, ఒక పేపర్లో ఏదో పేపర్లో పెట్టుమని చెప్పు, నేను కూడా పెడతా. ప్రజలు దేనికంటే దానికి సిద్ధం, దేనికైనా సిద్ధమే. నేను ఒకవేళ నేను చేసిన అభివృద్ధి ఆయన చేసినట్టయితే నేను ఈరోజే విరమించుకుంటా. అక్కడ దాకా ఎందుకండి, నేను ఆయనకు విరమించుకోమని చెప్పు. ఆయన పెన్నుతో సవాల్ అంటున్నాడు కదా, నేను చేసిన అభివృద్ధి ఏంటిదో ఆయన చేసిన అభివృద్ధి ఏందో చూద్దాం. మహబూబాబాద్ సెంటర్లో కూర్చుందాం, కుర్చేసుకొని రమ్మని చెప్పండి. నేను చేసిన అభివృద్ధి ఆయన చేసిండా? ఒకవేళ ఆయన చేసింది నాకన్నా ఒకటి ఎక్కువ ఉన్నా కూడా నేను ఈరోజే విరమించుకుంటాను.
బీఆర్ఎస్ వాళ్ళు ఇంకొక ఆరోపణ చేస్తున్నారు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ప్రజలను మోసం చేసింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహబూబాద్ సభకు వచ్చినప్పుడు జనం లేరు, ముఖ్యమంత్రి గంట సేపు ఇక్కడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది, ప్రజలు మమ్మల్ని ఈసారి విశ్వసించి ఓటేస్తారు అని.
రాలేదా? 5 గంటల 4:30 తర్వాత పబ్లిక్ 7 గంటల వరకు పబ్లిక్ వచ్చిండ్రు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే కూడా పబ్లిక్లు అందరూ వచ్చిండ్రు. ఇవన్నీ లేనిపోని మాటలు చెప్పి కాదు, ఇవన్నీ లేనిపోని మాటలు ఒకళ్ళ మీద నిందలేసుడు కాదు. దమ్ముంటే రేపు ఇంకో సభ వాళ్ళకి పెట్టుమను, నేను ఒక సభ తర్వాత పెడతా. ఏ సభలో ఎక్కువ మంది వస్తారో దానికి ఓకే ఛాలెంజ్. మేము ఎవరి జనం ఎవరు ఎక్కువ వస్తారో చూద్దాం, దాన్ని బట్టి మనం లేదు. అందరు బీదవాళ్ళు మా దగ్గరకు వచ్చేటోళ్ళు, మేము ఉంటే ఛాలెంజ్ చేయలేదనుకుంటే వాళ్ళు కూడా 1 గంటకు సభ పెట్టమని చెప్పండి. 3 గంటలకు సభ పెట్టినప్పుడు 1 గంటకు ఎండలో పూట పెట్టమనండి, ఎవరికి పబ్లిక్ వస్తారో చూద్దాం. మరి అది కూడా ఛాలెంజ్. ఎందుకంటే లేనిపోని మాట్లాడి ఏదో గేమ్, ఇవన్నీ పాలిటిక్స్లో పాలిటిక్స్ చేయడానికి పనికి వస్తుంది. కానీ మానవ ప్రజలకు అందరికీ తెలుసు ఎన్ని గంటలకు ఏం చేయాలన్నది. ప్రజలకు తెలియదా? ఎండ పూట ఎవడన్నా వస్తాడా? ఎండలో నట్టి ఎండలో ఎవరన్నా వస్తారా? పబ్లిక్ రాలేదంటే అది వేరే విషయం, పబ్లిక్ వచ్చారు కదా. ఇవన్నీ మాటలకు మాకు రావు, బొంకుడు మాటలు. LKG to PG ఇస్తాం, 2 రోజులు ఇస్తాం, మేము తలకాయ కోసుకుంటాం, ఇవన్నీ మాటలు మాకు రావు.
మహబూబాద్ పార్లమెంట్ ప్రజలకు కేంద్ర మంత్రిగా గతంలో పనిచేశారు, మళ్ళీ ఇప్పటికి ఒక దశ ఎన్నికల ప్రచారం చేశారు. ఏం సమస్యలను గుర్తించారు, వాళ్ళకి ఏం హామీని ఇస్తున్నారు?
6 గ్యారెంటీలు ఇస్తున్నాం, రుణమాఫీ చేస్తున్నాం. అవసరాల కొద్దిగా ఏ విధంగా అవసరాలు ఉంటే ఆ విధంగా అవసరాలకు మేము చేస్తాం. మోడీ లెక్క మేము అబద్ధం ఆడతలేం. మోడీ లెక్క గ్యారెంటీ ఇచ్చారో రాహుల్ గాంధీ అవన్నీ కూడా నెరవేరుతుంది. మేము స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, ఎస్టీఎస్సీ సప్లాన్ ఇచ్చిన పార్టీ, రైట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన పార్టీ, 150 రోజులు రైతులకు కూలీకూళ్లకు వలసలు పోకుండా ఇచ్చిన పార్టీ. ఎస్టీ ఎస్సీ బడుగు బలహీన వర్గాలకు ఏదన్నా మానవత్వంగా మన బీదవాళ్ళు మనవాళ్ళు కడుపులో పెట్టుకొని సాత్తున్నాం మేము కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరికైనా అర్థమైతే అర్థం చేసుకోవాలి మానవత్వ దృక్పథంతో.
ఏదైతే పార్లమెంట్కి సంబంధించిన అక్కడ ఇది గిరిజన ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి, ఇంకా ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయి, చాలా ప్రాంతాలు ఇంకా రోడ్లు లేవు, గూడాలకు రోడ్లు లేవు.
నిన్న గిరిజన ప్రాంతాల్లో ఉన్నా,
వాటికి వాళ్ళకి సంబంధించి ఏమైనా హామీ ఇస్తారా?
నేను నిన్ననే అడిగిన, ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ అడిగారు ఆదివాసులు అక్కడ, ఏం సార్ 5-6 సంవత్సరాల నుంచి కనబడతలేరంటే, 10 సంవత్సరాల నుంచి నేను ఎంపీ కాదు తల్లి, నేను మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నా, నాకు 10 years అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ వచ్చి ఇప్పుడు దాకా. అంటే సార్ లేదు సార్ మీరు అబద్ధం ఆడుతున్నారు, మీరే ఎంపీ అని నాతో ఫైట్ పెట్టుకున్నారు.
నాకు పంచాయతీ పెట్టుకున్నాడు సంజాయిస్తేందుకు గంట సేపు పట్టింది నాకు. ఇప్పటి వరకు ఆదివాసీలో గూడాల్లో ఆదివాసీలో నేనే ఎంపీ అని అనుకుంటున్నారు. కాబట్టి ఈ పూర్తి ఈ 10 సంవత్సరాలు నష్టపోయిన నా ఆదివాసులు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ వాళ్లకు నేను ఫుల్ఫిల్ చేసేందుకే ఈసారి ఎంపీ అవుతున్నా.
బలరాం నాయక్కి 7 మంది ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ ఉంది, అక్కడక్కడ డిస్టర్బ్ అవుతోంది, ఆ సమస్యను పరిష్కరించడానికి పార్టీ కూడా ప్రయత్నాలు చేస్తోంది అనే ఒక చర్చ ఉంది. వాస్తవానికి మీకు ఎమ్మెల్యేల మధ్య గ్యాప్ నడుస్తుందా?
నాకు ఎమ్మెల్యేల మీద గ్యాప్ ఎందుకు నడుస్తుందండి? వార్తలు పుకారాలు ఎన్నో తీస్తారు, వార్తలు చెప్పే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. దానికి మేము ఎందుకు చెడిపోతాం? మేము ఒక బ్రదర్స్గా, ఒక కుటుంబ సభ్యులు లేక కాంగ్రెస్ పార్టీ జెండా కింద ఉన్నాం, జెండా కింద పనిచేస్తున్నాం, ఒక గొడుగు కింద, ఒక అంబెరీల కింద పనిచేస్తున్నాం. ఏడుగురికి ఏడుగురు మేము కలిసే ఉన్నాం, కలిసే చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గంలో యాక్టివిటీస్ నడుస్తూనే ఉన్నాయి.
చివరికి చెప్పండి, ఎంత మెజార్టీతో గెలుస్తానో మీరు అనుకుంటున్నారు?
మేము భారీ మెజార్టీ ఏదో నా ప్రజలు, నాకు అభిమానం.
ఇది కాంగ్రెస్ అభ్యర్థి బలరాం నాయక్తో స్పెషల్ ఇంటర్వ్యూ.